This year and also next year.
Academic ఇయర్కి అకాడమిక్ ఇయర్ ఉన్నట్టు మేజర్ డిఫరెన్స్ ఏంటంటే, లాస్ట్ అకాడమిక్ ఇయర్ మనం సేమ్ జిల్లాలో మనం జిల్లా తీసుకుని ఉమ్మడి జిల్లా నెల్లూరు జిల్లాలో తీసుకుంటే మనం
Out of six hundred, state third rank. Give her a big round of applause. She is honored home. Out of six hundred. Keep it up. Narayana Concept School. Out of six hundred, Narayana Concept School. Keep it up. Congratulations. My dear boy. five ninety-six. Congratulations. Hearty congratulations, girl. Seven Hospital branch, Gitu. Devineni Sarik Chowdhury, five ninety-five.
So రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ప్రకటించినటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో నారాయణ గ్రూప్ ఆఫ్ విద్యా సంస్థలు ఆంధ్రప్రదేశ్ నుంచి state second mark five hundred ninety నైన్తో మనం స్టేట్ సెకండ్ మార్క్ సాధించడం జరిగింది. అలాగే స్టేట్ థర్డ్ మార్కు అయినటువంటి ఫైవ్ నైంటీ ఎయిట్ ముగ్గురు విద్యార్థులు సాధించడం జరిగింది. అలాగే ఫైవ్ నైంటీ సెవెన్ పదకొండు మంది విద్యార్థులు ఈ ఘనత సాధించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించినటువంటి ఈ పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో స్టేట్ సెకండ్ మార్కుతో పాటు థర్డ్ మార్కులో కూడా ఈ నారాయణ విద్యా సంస్థల యొక్క పిల్లలు వాళ్ళ యొక్క ప్రతిభను, వాళ్ళ యొక్క పరీక్షల్లో రాసినటువంటి తీరును మనం నిన్న గమనించడం జరిగింది. అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లా పరీక్షా ఫలితాలను ఒకసారి మనం విశ్లేషించినట్లయితే ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో స్థానిక రామలింగాపురం నారాయణ కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థి దీక్షిత ప్రియ ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులతో జిల్లా టాపర్గా, జిల్లా ఫస్ట్ మార్కుతో ఈరోజు మనందరి ముందు కూడా దీక్షిత ప్రియ ఉంది ఇక్కడ. అలాగే ఫైవ్ నైంటీ సెవెన్ ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించినటువంటి విద్యార్థులు మొత్తం నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. అందులో నలుగురు విద్యార్థులు నారాయణ కాన్సెప్ట్ స్కూలు, అందులో ఒక విద్యార్థి భవ్యశ్రీ నారాయణ ఈ టెక్నో స్కూల్ ఫతేఖాన్ బ్రాంచ్ ఉంది. ఆ ఐదు ఐదు మంది విద్యార్థులు ఒకటి Kundana Varshitha Narayana concept school, she scored five ninety seven out of six hundred. అలాగే Sai Bilvesh five ninety seven from Narayana concept school. అదేవిధంగా Tanvi she scored five ninety seven Narayana concept school. అలాగే Rohan Varun he scored five ninety seven from Narayana concept school. And finally Bhavyasri Narayana e techno school Fatehkhanpet. ఈ ఐదు మంది విద్యార్థులు ఐదు వందల తొంభై ఏడు మార్కులు అంటే జిల్లాలో సెకండ్ హైయెస్ట్ మార్క్, నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో సెకండ్ హైయెస్ట్ మార్కు ఈ ఐదు మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అలాగే ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించిన విద్యార్థులు మన దగ్గర నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో నెల్లూరు జిల్లా నుంచి ఆరు ఏడు మంది విద్యార్థులు ఉన్నారు. అలాగే ఐదు వందల తొంభై ఐదు అంతకు మించి అంటే ఐదు వందల తొంభై ఐదు కన్నా ఎక్కువ వచ్చిన విద్యార్థులు మొత్తం నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నుంచి ఇరవై ఆరు మంది విద్యార్థులు మనకి ఈ రిజల్ట్స్లో రావడం జరిగింది. సో ఈ ఇరవై ఆరు మంది విద్యార్థులు కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నుంచి ఈ కాంట్రిబ్యూషన్ ఉండటం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా five ninety and above marks, ఐదు వందల తొంభై ఆ పైగా వచ్చిన మార్కులు వచ్చినటువంటి నారాయణ స్కూల్స్ విద్యార్థులు మొత్తము నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు వచ్చారు. ఈ నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు కూడా అన్ని స్కూల్స్, మీరు అటు గూడూరు జోన్ తీసుకున్నా, ఇటు కావలి జోన్ తీసుకున్నా, ఇటు నెల్లూరు సిటీలో ఉన్న స్కూల్స్ తీసుకున్నా, అలాగే ధనలక్ష్మీపురంలో ఉన్న నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాఠశాల అన్నిటి నుంచి కూడా మనకి ఈ నూట ముప్పై తొమ్మిది మంది విద్యార్థులు ఐదు వందల తొంభై మార్కులు పైగా రావడం జరిగింది. సో ఈ విజయం అనేది కేవలం ఏ ఒక్కరి వలనో ఇద్దరి వలన వచ్చింది కాదు. ఇదంతా కూడా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో ఇంత ఘన విజయానికి కారణం చాలా కారణాలు ఉంటాయి. ఇందులో ముఖ్యంగా మేము అందరం కూడా ఈ విజయాన్ని ఈరోజు ఇలా హ్యాపీగా ఫీల్ అవడానికి కారణం ఏంటంటే మా స్టూడెంట్స్ వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళకున్న వాళ్ళు చేసినట్టు హార్డ్ వర్క్ కావచ్చు, వాళ్ళ ఎఫర్ట్స్ కావచ్చు, అలాగే మేము బాగా చేయడానికి మాకు సహాయపడినటువంటి, మాకు కోఆపరేట్ చేసినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మా మేనేజ్మెంట్ తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.
Uh, I have been here from my first standard. The N T O P program in fourth and fifth standard have helped me uh, get my basic knowledge. And in high school, I have been in Olympiad program where I have got uh, basic knowledge and logical thinking from mains and C D F exams. It improved my logical thinking, and coming to the tenth standard, it's a very great journey. Uh, D P T exams and the revision schedule has been excellent. It gave me uh, descriptive skills. It also improved my handwriting very much. And finally, I would like to thank everyone who have supported me.